అంత టైం కోసం వెయిట్ చేసి
నా హనుమంత
సౌండ్ కదా.
మాకు గంట కల్లా ఆ సీసీ కెమెరా ఇస్తామని అన్నా. ఇచ్చామని మనం ఇచ్చే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది.
తిను. వాడు ట్రాప్ లో పడగాకండి.
ఈకంటే మాత్రం ఎవరిని ఇచ్చిపెట్టమని చెప్తాం మనం.
ఆ?
ఇన్నే ఇన్నే ఉన్నారు.
మేమైతే పబ్లిక్ గా చెప్పాం సార్. మేమైతే
ట్యాబ్లో పడింది వాని తలకాయ నరికి వాడిని తీసుకొస్తాం కానీ.
ఆ, ఆ, రా. ఒక్క ఇరవై నిమిషాలకు వచ్చాయి. Right right right.
మేము నాలుగు ఈదులు క్యాన్వాస్ లో ఉన్నాం. నాలుగు ఈదులు క్యాన్వాస్ లో ఉండగా ఐదో ఈదుకి వచ్చే లోపల.
ఉన్నాయన్నా పక్కన చూస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పింఛన్ల గురించి అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము అనేక అపోహలు సృష్టిస్తా ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు, ఏప్రిల్ ఫస్ట్ నా సెకండ్ నా పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి. మనకు ఎలక్షన్ కోడ్ మార్చి పద్దెనిమిదో తేదీ వచ్చింది. ముందు నెలలోనే రేపు వచ్చే ఎలక్షన్ పింఛన్లు, రేపు నెల ఎలక్షన్ పింఛన్లు ఎలా ఇవ్వాలనేసి ప్రతి ఒక్క ప్రభుత్వము ఆల్రెడీ ఒక అవగాహనతో ముందుకెళ్తది. కానీ వాళ్ళు ముందుగానే ఎలక్షన్స్ ముందు ఒక నెల ముందు ఈ పింఛన్ల ద్వారా ఒక ప్రజా సంక్షేమాలను తూట్లు పొడిచి ఎలక్షన్లో లబ్ధి పొందడానికి వాళ్ళు ఆలోచన చేసుకొని ఈ యొక్క ఉన్న ఖజానాలో ఉన్న నిధుల్ని దారి మళ్లించి వాళ్లకు సంబంధించిన కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేసి పింఛన్లు ఇవ్వాల్సిన అవాతాతలకు పింఛన్లకి డబ్బు లేకుండా చేసి పెట్టేసి ఈ రోజు ఖజానా ఖాళీ చేసి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితికి కారణము వాలంటీర్లని పింఛన్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ పంపించద్దు అని చెప్పింది అని చెప్పేసి ఆ యొక్క నెపాన్నంతా తెలుగుదేశం పార్టీ మీద రుద్ది వాళ్ళు లబ్ధి పొందుదామని వైసీపీ ప్రభుత్వం గాని, జగన్మోహన్ రెడ్డి గారు గాని, ఆయన టీం కోర్ టీం గాని ఒక ప్లాన్ ప్రకారం ఇది చేసింది. వీళ్ళకి ఏ మాత్రం అవాతాతల మీద, పింఛన్ల మీద, సంక్షేమం మీద ఆలోచన ఉండింటే కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వక ముందు, వాళ్ళ చుట్టాలకు డబ్బులు ఇవ్వక ముందు, వాళ్ళకి సంబంధించిన వైసీపీకి సంబంధించిన ఆ పార్టీలో పనిచేస్తున్న కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వక ముందు సంక్షేమానికి నిధులు ఎత్తిపెట్టి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు మీరు గమనిస్తే ఎంతో మంది వైసీపీ సంబంధించిన వాళ్ళకందరికీ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న బిల్లులన్నీ ఇవ్వడం జరిగింది.
రేపు ప్రభుత్వంలో వస్తామో లేదా అని చెప్పి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు అందరినీ వాళ్ళ యొక్క పర్సనల్ అజెండాలని సాటిస్ఫై చేస్తూ ఈ రోజు అవ్వాతాతల పింఛన్ల మీద ముడి పెట్టారు. దీనికి ఇంకొక కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు సిద్ధం సభలని మొదలుపెట్టి ప్రతి ఒక్క సభలో వాలంటీర్లుగా పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటున్న వాళ్ళు నా పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి ఒక ఆయన డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా, వాలంటీర్ వ్యవస్థను సర్వనాశనం చేస్తూ వాళ్ళ యొక్క ఫ్యూచర్ ని భగ్నం చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ అనేదే ఈ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా నిర్ణయం తీసుకోవడానికి కారణం. ఈ రోజు ఏ డెసిషన్ అయినా ఎలక్షన్ కమిషన్ తీసుకుంటది, దాంట్లో పొలిటికల్ పొలిటికల్ పార్టీలు వీళ్ళను వాడుకొని ఏమన్నా ప్రలోభానికి గురి చేసి ఒక రాజకీయ ఈ ఎన్నికల వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తారన్న ఒక ఉద్దేశంతో చాలా వాటి మీద తీసుకుంటది నిర్ణయాలు. దాని ద్వారానే వాలంటీర్లు గాని సచివాలయ సిబ్బంది గాని ఎన్నికల ప్రచారంలో పాల్గొనకండి అని చెప్పడము జరుగుతా ఉంది. రిపీటెడ్ గా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన కమిషనర్ కూడా రిపీటెడ్ గా చెప్తా ఉన్నారు. కానీ మొత్తం వాలంటీర్లు కాదు, కానీ అందులో కొంత అంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ మంది వాలంటీర్లు గాని సచివాలయ సిబ్బంది గాని ఈ యొక్క వార్నింగ్లు బేఖాతరు చేసేసి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అలాంటి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కొంతమందిని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది. మేము ప్రతిపక్షం సంబంధించి కూడా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది మీ వాళ్ళ వాళ్ళ క్షేమం కోసం మేము కూడా చాలా సార్లు అప్పీల్ చేయడం జరిగింది. మీరు ఎలక్షన్ ప్రాసెస్ లో మీరు పాల్గొనకండి, మీరు గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, జీతాలు తీసుకుంటున్నారు, కాబట్టి ఈ ఎలక్షన్ ప్రాసెస్ లో మీరు పాల్గొనకండి. ఈ గవర్నమెంట్ మారినాక, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక కూడా మీకు భరోసా ఇవ్వడం జరుగుతుంది. మీకు స్పెషల్ గా ట్రైనింగ్ ఇచ్చి మీరు ఎఫిషియన్సీని పెంచి మిమ్మల్ని ఇంకా మంచి బాధ్యతలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మీ సేఫ్టీ అనేది చంద్రబాబు నాయుడు ఆయన బాధ్యతగా తీసుకున్నాడు అని చెప్పడం జరిగింది. కానీ ఈ వాలంటీర్లో కొంతమంది కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు మిగతా మిగతా వాలంటీర్లని అపోహలు గురి చేస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళ ఒక ప్రమాదక ప్రమాదంలో పెట్టి ఈ విధంగా తిప్పుకోవడము. అలాగని ఇక్కడ వైసీపీ పార్టీ తరఫున పోటీ చేసే వాళ్ళు గాని కొంతమంది ఈ వాలంటీర్లు ప్రలోభాలు గురి చేస్తూ వాళ్ళ క్యాంపెయినింగ్ లో తిప్పడం జరుగుతా ఉంది. మన కడపలో చూస్తే డిప్యూటీ సీఎం గారు అంత పెద్ద హోదాలో ఉన్నారు. అక్కడ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది, వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపించకూడదు, దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పి చెప్తే ఒక గంట గడవక ముందే ఆయనకు సంబంధించిన సోషల్ మీడియాలో పర్సనల్ అకౌంట్ లో ఆయన దీనికి అంతా కారణము తెలుగుదేశం పార్టీ అవ్వాతాతలకు పింఛన్ ఇవ్వకుండా చేస్తున్నారని చెప్పి పోస్టులు చేశాడు. ఆయన ఒక బాధ్యతాయుతమైన పొజిషన్ లో ఉన్నారు. ఆయన ప్రభుత్వం నుంచి ఉద్యతం తీసుకుంటున్నారు డిప్యూటీ సీఎం గారు. ఇంకా ఎలక్షన్ ఓటింగ్ జరిగే వరకు ఆయన బాధ్యతలో ఉంటారు. అంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా అంజద్ బాషా గారు ఇలా ప్రజల్లో అపోహలు సృష్టిస్తున్నారంటే వీళ్ళ నైజం ఎలా ఉంది? యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా తయారవుతున్నారు వీళ్ళు. ఒక ప్రజా సంక్షేమం కోసము ముసలోళ్ళకి ఒక ఆసరాగా పెట్టిన పథకాలను వాడుకొని వాళ్ళల్లో తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకంగా వాళ్ళని భావాలు క్రియేట్ చేసి ఒక అజెండాతో వీళ్ళు ముందుకు పోతున్నారు. దాని మీద కూడా మేము ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన సోషల్ మీడియా అకౌంట్ ఇమీడియట్ గా ఆర్డీఓ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాము. ఇది అంతా ఎలక్షన్ డ్రామా, ఎలక్షన్ ఎజెండా. వీళ్ళు దాదాపు ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ వస్తాయని తెలుసు. ఒకవేళ ఏప్రిల్ వచ్చిందంటే మార్చి ఫస్ట్ లో వచ్చే రావాల్సిన సంక్షేమ పథకాల మీద వీళ్ళు వేటేసేవాళ్ళు. ఇప్పుడు మేలో వస్తున్నాయి కాబట్టి ఒక నెల ముందు వచ్చే సంక్షేమ పథకాల మీద వీళ్ళు వేటేస్తున్నారు. ఈవెన్ మేము చంద్రబాబు నాయుడు గారితో పది రోజుల క్రితం గన్నవరంలో మేము వర్క్ షాప్ లో కూర్చోంటే అవ్వాతాతల పింఛన్లు, సంక్షేమ పథకాల గురించి మాకు చర్చ కూడా చేయడం జరిగింది. వీటిని ఎలా పంపించాలా, వాలంటీర్లు పంపించదే కమిషన్, ఎలా వీటిని చేర్చాలనంటే చంద్రబాబు నాయుడు కూడా అన్నారు వాళ్ళ అకౌంట్లకు పంపించాలని. ఆ వ్యవస్థ ద్వారా వీళ్ళకి పింఛన్లు పంపించే పరిస్థితి ఉందా అని కూడా దాని మీద క్షుణ్ణంగా పరిశీలించడము, డిస్కషన్ చేయడం జరిగింది. మేము కూడా ఎలక్షన్ కమిషన్ ని ఒక ప్రధాన ప్రాతిపదిక మీద వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ కింద సంక్షేమ పథకాల కింద ఈ పింఛన్లని లబ్ధిదారులకు చేర్చాలని చెప్పేసి మేము కూడా ఒక రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దానికి ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్ గా ఏ విధమైన ఒక రోజు రెండు రోజులు డిలే కాకుండా పథకాలు, సంక్షేమ పథకాలు, పింఛన్లు లబ్ధిదారులకు వెళ్లాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ద్వారా కూడా మేము అందరం డిస్కస్ చేయడం జరిగింది. అప్పుడే ఈ డిస్కషన్ కూడా వచ్చింది. వాలంటీర్లు కాకుండా దాదాపు ఒకటిన్నర లక్ష మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇంటింటికే పథకాలు పంపించాలా, పింఛన్లు పంపించాలని కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు వైసీపీ నాయకులు వాళ్ళ ఎజెండాలో భాగంగా ఈ యొక్క దుష్ప్రచారం అనేది చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సంక్షేమ పథకాలు, పింఛన్లు ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీనే మొదలు పెట్టింది. వీటిని ప్రజలకు చేర్చడం అనేది తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన కర్తవ్యము. అలాగనే రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే పింఛను నాలుగు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. అలాగనే ఇప్పుడు చాలా మంది, నేను రోజు డోర్ టు డోర్ పోతుంటే నేను నోటీస్ చేసిన విషయంలో ప్రతి ఒక్క నెల ఆ ఒక్క రోజు పింఛన్ ఇస్తారు వాలంటీర్లు వచ్చి. ఆ రోజు పింఛన్ ఇవ్వడం వల్ల ఎక్కడన్నా ఏదైనా ఏదైనా దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు, ఏదైనా ఉద్యోగరీత్యా బయట ఉన్న వాళ్ళు కడుపు కోసం పోయి కష్టపడాలి కదా, ఈ మూడు వేలతో ఎవరు బతకలేరు కదా. కాబట్టి బయట హైదరాబాద్ ఇట్లా బెంగళూరులో పోయి ఏదైనా చిన్న పనులు చేసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్క నెలకు రావాలంటే వాళ్ళకి దానిలో ఐదు నుంచి వెయ్యి రూపాయలు ఛార్జీలకు అయిపోతున్నాయి. కాబట్టి దీన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మూడు నెలలకు ఒకసారి మొత్తం నాలుగు వేలు పెంచినాక పన్నెండు వేల రూపాయలు లబ్ధిదారులకి వెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రకటించినారు. ప్రతి ఒక్క నెల మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, మూడు నెలలకు ఒకసారి కూడా పింఛన్ తీసుకునే విధంగా వాళ్లకు పింఛన్ తీసుకున్న వాళ్ళకు సౌలభ్యం కోసము ఆ విధంగా కూడా ప్రకటించినారు. సో దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల మీద చాలా సీరియస్ గా ఉంది. లబ్ధిదారులకు వాళ్ళ పింఛన్లు చేర్చే విధంగా, వాళ్ళకి కంఫర్ట్ వచ్చే విధంగా ఇప్పుడు ఏ విధంగా ఇండ్ల ఇండ్లకి తీసుకుపోయి పింఛన్ ఇస్తున్నారు ఆ విధంగా ఇస్తాము. అలాగనే దూర ప్రాంతాల్లో ఉండి పనులు చేసుకున్న వాళ్ళకి ఒక్కసారి రెండు నెలలకి మూడు నెలలకు కూడా పన్నెండు వేల రూపాయలు పెంచిన నాలుగు వేల రూపాయలు ఇంటూ మూడు నెలలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా మేము తీసుకుపోతాము.
ప్రజల సౌకర్యమే తెలుగుదేశం పార్టీ ముఖ్య కర్తవ్యము. వైసీపీ వాళ్ళకి ఇంకొకసారి చెప్తున్నాను, ఈ విధంగా ప్ర- ప్రజలని మభ్యపెట్టకండి. మీరు చేసిన మోసాలు ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు చాలా నష్టపోయినారు. ఇంకా మీరు నష్టపరిచే కార్యక్రమం పక్కన పెట్టి ఎలక్షన్లు వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ దగ్గర పోయి మీ ఓటు అప్పీల్ చేసుకోండి. మీరు చేసిన ఈ దురాగతాలు వాళ్ళు మర్చిపోయి ఏమన్నా ఒక ఛాన్స్ మళ్ళా మీకు ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేకపోతే మిమ్మల్ని తన్ని తరగడం తరవడం జరుగుతుంది. డెఫినెట్ గా ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేది తెలుగుదేశం పార్టీ యొక్క ఫస్ట్ ఎజెండా. Thank you.